హాయ్, హలో, నమస్తే. This is yours Manori. ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజు అండి. గాయత్రీదేవి అలంకారంలో ఈరోజు అమ్మవారు అద్భుతంగా అందరికీ దర్శనమిస్తుంది. ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజైన అమ్మవారి గాయత్రీదేవి అలంకారంలో ఆరెంజ్ రంగు ఉన్న వస్త్రాలు ఆమె ధరిస్తుంది. ఆమెకి మనం ధరించడం కాదు కాబట్టి ప్రతిరోజు ఆమె ఆరాధనలో నిత్యం పూజించుకునే నేను ధరించుకుని ఆమెకి ఏ రోజు పూజ ఆ రోజు చేస్తున్నాను. అలాగే ఆమె హారం కూడా ఆరెంజ్ రంగు ఉన్నదే వేశాము అమ్మవారికి. ఈరోజు గాయత్రీదేవి కాబట్టి ఓం భూర్భువస్వః తస్వ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి మంత్రం సకల కోటి దేవతలు ఈ ఒక్క గాయత్రి మంత్రంలో ఉంటుందని చెప్తారండి. కాబట్టి గాయత్రి మంత్రం ఒక్కటి చదువుకుంటే మనం సకల కోటి దేవతల్ని పూజించినంత పుణ్యం లభిస్తుంది. ఈరోజు గాయత్రీదేవి ఒక పూజని అద్భుతంగా జరుపుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది, ఎంతో శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే ఈరోజు ఆరెంజ్ రంగు కల కలిగిన చీరని ఆమె ధరిస్తుంది కాబట్టి కలశానికి నేను పగడాలతోనే అలంకారం చేశాను మొత్తం. ఎందుకంటే అది కూడా ఆరెంజ్ రంగు ఎరుపు రంగు మిక్స్ అయి ఉంటుంది కాబట్టి అమ్మవారిని ఇక్కడే వస్త్రంలా భావించి దాంతో నేను అలంకారం చేశాను. అలాగే ఈరోజు నైవేద్యం ఆవిడికి నిమ్మకాయతో పులిహోర కాబట్టి నిమ్మకాయతో పులిహోరాని రెడీగా ప్రసాదాన్ని తయారు చేసి పెట్టుకున్నాం. అలాగే ఈరోజు అమ్మవారికి నేను గాజులతో ఆమెకి అష్టోత్తరం చదవాలనుకుని రెడీగా సిద్ధం చేసి ఉంచుకున్నాను. ఈరోజు మరి పూజలోకి వెళ్ళిపోదామా? అమ్మవారిని భక్తితో మనమందరం కొలవాలి, అందరూ సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరుకుందాం. వచ్చేసేయండి, పూజ చేద్దాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
విష్ణు శశివర్ణం
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవిన్యే నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వరేణ్యం దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం శ్రీ గాయత్రీ దేవిన్యే నమః.
గాయత్రీ దేవతే.
ఓం శ్రీ గాయత్రీ దేవి అష్టోత్తర శతనామావళిం జగరిష్యే. ఓం శ్రీ గాయత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణే నమః. ఓం పరమార్థప్రదాయే నమః. ఓం యక్షాయ నమః. ఓం బ్రహ్మతేజోయ నమః. ఓం బ్రహ్మస్వరూపిణ్యే నమః. ఓం భవ్యాయ నమః. ఓం త్రికాలజీవరూపి దూపిన్యే నమః. త్రిమూర్తిరూపాయ నమః.
సర్వన్యాయ నమః. వేదమాతయే నమః. మనోన్యాయ నమః. బాలికాయ నమః. మార్గమండలవాసిన్యే నమః. మందేహ మారుత్యే నమః. సర్పకారణ్యాయ నమః. హంసారూఢాయ నమః. వృషారూఢాయ నమః. గరుడోరోహిణ్యే నమః. విచిత్రంగే నమః. ఫలప్రదాయ నమః. ఓం రత్నచతుశ్చంత్ర రూపాయ నమః. ఓం శ్రీ గాయత్రీ దేవి అష్టోత్తర శతనామావళి పూజాం చ కరిష్యే. ఓం శ్రీ గాయత్రీ దేవి మాతా నమో నమః. శ్రీ దుర్గే మాతా నమో నమః. ప్రసాదం దుర్గాదేవిన్యే నమః. గాయత్రీదేవే నమః. నైవేద్యం ఫలపుష్ప తాంబూలం సమర్పయామి. ఓం గాయత్రీన్యే నమః. నారికేలాం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమః. శ్రీ గాయత్రీ దేవి దేవతాభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండనాయక ముక్కోటి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. శతమానం భవతు శతాయు పురుషసేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మవారి ముందు.
ముఖం ఇక్కడ కూడా.
అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అక్షర స్వరూపిణి అనుగ్రహింపుమమ్మ, విద్యాప్రదాయిని వరములీయవమ్మ. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై.